మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి రోజు రోజుకు జనాదరణ పెరుగుతోంది ఎన్నికల నేపథ్యంలో ఆయన ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని గత నాలుగైదు నెలలుగా నియోజకవర్గంలో చేపడుతున్నారు ఈ మేరకు సోమవారం పలంనేర్ పట్టణంలోని చర్కా కాలనీ విద్యానగర్ కాలనీ శ్రీనగర్ కాలనీ మిషన్ స్కూల్ వీధి తపాల్ మునుసామి వీధి జియప్ప వీధి మునిపాపన్న వీధి భజంత్రి వీధి గుడాత్తం రోడ్లలో ఆయన పర్యటన సాగింది ఈ సందర్భంగా వాడవాడలో ఆయనకు నిరాజనాలు పట్టారు గజ పూలమాలలు సాలవలతో ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆయన చరకా కాలనీలో మరియు శ్రీనగర్ కాలనీలలో పార్టీ జెండాలను ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు వైకాపా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై ఆయన విమర్శనాస్త్రాలు సంధించారు ఈ కార్యక్రమంలో నాయకులు ఆర్వి బాలాజీ రామచంద్ర నాయుడు ఆర్బీసీ కుట్టి గిరిబాబు సుబ్రహ్మణ్యం గౌడు నాగరాజు రమేష్ మోహన్ శ్రీనివాసులు నదీం మురళి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు నాయకులు మన ఎప్పుడు కూడా పొలం ప్రతి ఇళ్ళకి పరిచయమైన వ్యక్తి అందరినీ పేరు పేరు పలకరించే వ్యక్తి పచ్చలేని మహా పచ్చలేని మహానాయకుడు గౌరవీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారిని ప్రసంగించదుగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము పలమనేరు మున్సిపల్ పరిధిలో శ్రీనగర్ కాలనీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు సోదరి సోదరి మహిళల నమస్కారం వాళ్ళ ఉద్యోగం చేసుకునేటువంటి పరిస్థితి లేదు వాళ్ళ ఉద్యోగం నెల జీతం పూర్తిగా కూడా నెల రోజులు పనిచేస్తే నాకు జీతం నెలకు పడుతుందా లేదా తెలియనిటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకు రావాల్సినటువంటి పిఎఫ్లు కానీ గ్రాట్యుటీ గ్రాడ్యుయేట్ కానీ అదేవిధంగా ఎవరైతే మరి ఉద్యోగ విరమణ చేసినటువంటి విశ్రాంత ఉద్యోగులందరికీ కూడా నేను ఒక ఉద్యోగంతో మాట్లాడా నాకు ఈ రోజు దాకా కూడా పెన్షన్ లేకుండా నన్ను దారుణంగా ఈ వయసులో నన్ను ఇబ్బంది పెడతా ఉంది ఈ ప్రభుత్వం నిజంగా కూడా ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు నాకు అవకాశం వస్తే నేను ఇంటికి పంపిస్తానని చెప్పి రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజు ఆ రకంగా మాట్లాడుతున్నారంటే ఈ ప్రభుత్వం పూర్తిగా కూడా పతనావస్థకు చేరుకున్నది అందుకే ఈ రోజు ఉద్యోగస్తులు యువకులు మరి బలహీన వర్గాలు అందరూ కూడా ఏకతాటు పైన వచ్చి ఈ ప్రభుత్వాన్ని రాజకీయంగా మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సినటువంటి బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు కూడా ఏమీ ఆశించకుండా ఒక నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి నాయకుడు ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ రాష్ట్రం అన్యాయం జరుగుతుంది అందుకే నేను ఈ రోజు చంద్రబాబు నాయుడు లాంటి విషన్ కలిగినటువంటి నాయకుడికి నేను మద్దతు ఇవ్వదలుచుకున్నా నేను ఏమి ఆశించుకున్నా ఈ రాష్ట్ర ప్రజల కోసం నేను కూడా కలిసి నడవాలనుకున్నానని చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి చెప్తా ఉంటే ఆయన మాటల ద్వారా ఈ రోజు యువకులందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు రేపు ఖచ్చితంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా మరి అటు జనసేనకు సంబంధించినటువంటి యువత కానీ తెలుగుదేశం పార్టీలో అనుభవం కలిగినటువంటి నాయకుడు నాయకత్వంలో కానీ ఖచ్చితంగా రేపు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారానికి రావడం అని చెప్పి సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ మరి రాబోయే కాలంలో గత ప్రభుత్వంలో చాలా కార్యక్రమాలు చేశాం ఈ యొక్క ప్రాంతం మొత్తం కూడా సిసి రోడ్లు కానీ మీకు ఉన్నటువంటి అవసరాలన్నీ కంప్లీట్ చేస్తాం ఇంకేదన్నా మిగిలిపోయిన కార్యక్రమాలు ఉంటే ఖచ్చితంగా వాటిని పూర్తి చేయడానికి రేపు ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వ అధికారం వచ్చిన వెంటనే ఆ కార్యక్రమాలన్నీ చేసి మీకు అందివ్వడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ రేపు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ కొట్టుపోయిన ఓట్లేసి మంచి మెజారిటీతో ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలిపించమని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ జై తెలుగుదేశం జై జనసేన శోభామానం మహీయతే ధాన్యం ధనం పుషుం బహుపుత్రలాభం బహు శత సంవత్సరం దీర్ఘ అమ్మవారి పరిపూర్ణ దిగ్విజయ ప్రాప్తి విజయానుకూల్యత సిద్ధి ప్రశాంతంగా వాళ్ళ ఇండ్లలో నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు నేను ఇప్పుడు మాట్లాడతా ఒక రెండు మూడు ఇండ్లు లేకపోతే అయ్యా మేము మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఓటేస్తే ఈ ఇల్లు కూడా మాకు ఉంటుందో లేదో అనే భయం అయితే మాకు ఉందని చెప్పి నేరుగా ఆ ప్రజానీకమే డైరెక్ట్గా చెప్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పైన ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉందో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎంత వ్యతిరేకతను కూడగట్టుకున్నాడో అర్థమవుతా ఉంది అదే విధంగా ముఖ్యంగా చదువుకునేటువంటి యువకులందరూ కూడా ఉన్నారు వారందరు భవిష్యత్తు కూడా నాశనం అయిపోయేటువంటి ప్రమాణం ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాల వల్ల రేపు జరగబోతా ఉంది ఆ నష్టం పూర్తిగా భవిష్యత్తు యువతకు నాశనంగా వాళ్ళ భవిష్యత్తు నాశనమయ్యేటువంటి పరిస్థితి క్లియర్ కట్గా కనపడతా ఉంది అందే అందుకే నేను యువతకు ఒక మాట చెప్పదలుచుకున్నా యువత మేలుకో లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విధానాలు మరొక్కసారి ఎందుకంటే గత ఎన్నికలకు ముందు నేను ఇవ్వకుని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి నేను రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తండ్రి లేనటువంటి బిడ్డను నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అంటే ఆ రోజు అన్ని కులాలు మతాలకు వ్యతిరేక అన్ని కులాలు మతాలు కూడా ఏది చూడకుండా పార్టీలు చూడకుండా జగన్మోహన్ రెడ్డికి ఓటేసి ఈ రాష్ట్రంలో దాదాపు నూట యాభై ఒక్క సీట్లు ఆనాడు జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఈనాడు ఆ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టాను రాజ్యంగా నేను చేసిందే చెల్లుతుందని నా ఎస్సీలు నా బీసీలు నా మైనారిటీలు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ ఎస్టీలను బీసీలను మైనారిటీలను పూర్తిగా కూడా ఆర్థిక పరంగా సామాజిక పరంగా పరిస్థితిని ఒకసారి మీరు అర్థం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను